తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ktr పై చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు మండిపడతా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత విజయలక్ష్మి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ktr పదే పదే రేవంత్ రెడ్డి విమర్శిస్తూ ఉన్నాడు, బూతులు తిడుతూ ఉన్నారు, ఎట్లా చూస్తూ ఉన్నారు? అది
ఎవరు కూడా సహించరు. హైలీ క్వాలిఫైడ్ వ్యక్తి ktr గారు. మా హయాంలో పది సంవత్సరాల పాలనలో తెలంగాణ రాష్ట్రం ఎంత అందంగా కనబడేదంటే ఒక కాగితం ముక్క కూడా రోడ్డు మీద వీధులెంబటి కచరా ఎక్కడ కనపడకపోయేది. ఈరోజు ktr గారిని రేవంత్ రెడ్డి గారు చెత్త నా కొడుకు అని అనడము అసంభవం. అది వాడే గోడలకు సున్నాలేసిన వ్యక్తి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా ఒక ముఖ్యమంత్రిని చేసిండ్రు కాబట్టే దాని గురించే ఈరోజు ప్రతి గల్లీలో కానీ ఎక్కడ కానీ చెత్త కనబడుతుంది. వాస్తవానికి రేవంత్ రెడ్డే చెత్త నా కొడుకు. సభ్యత లేదు, సంస్కారం లేదు, మర్యాద లేదు, ఇలిటరేట్. కాబట్టి ఆయన మాటల్ని ఎవరు పట్టించుకోరు, ఎవరు వినిపించుకోరు.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిస్థితే జూబ్లీహిల్స్లో ఏర్పడితే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుస్తారంటూ కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఎట్టి పరిస్థితిలో సునీత గోపీనాథ్ గారు గెలవబోతున్నారు. యాభై నుండి అరవై వేల మెజార్టీతో గెలవడానికి ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా తనకు ఓటేసి గెలిపించడానికి ఈరోజు జేజేలు పలుకుతున్నారు. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వమే రావాలని ప్రతి ఒక్క కార్యకర్తలు, లీడర్లు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా అదే కోరుకుంటున్నారు. రేపు నవీన్ యాదవ్ గనక గెలిచినట్టయితే కలెక్షన్ కింగ్ లాగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మారబోతుందని ప్రజలందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా సునీత గారికి హై మెజార్టీతో, బంపర్ మెజార్టీతో గెలిపించడానికి పట్టం కడుతున్నారు. కాబట్టి సునీత గారి విజయమే ఈరోజు జూబ్లీ హిల్స్లో జరగబోతుంది.
గత నలభై ఏళ్ళ నుంచి నవీన్ యాదవ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ ప్రజల్లో ఉన్నారు, ప్రజలకు సేవ చేస్తున్నారు. కావాలనే బీఆర్ఎస్ నేతలు వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
తప్పు మాట అది. కావాలని ఎవరు ప్రచారం చేయరు. వాళ్ళ నాన్న గురించి యావత్ సిటీ అంతా తెలుసు. శ్రీశైలం యాదవ్ అని అంటే ఏంది అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈరోజు నవీన్ యాదవ్ మంచి వ్యక్తి కావచ్చు, కానీ బ్యాక్గ్రౌండ్ కూడా ప్రతి ఒక్కరు చూడడానికి సిద్ధంగా ఉన్నారు, చూస్తున్నారు. కాబట్టి ఆరు నూరైనా నూరు ఆరైనా సునీత గారికి గెలుపే ఖాయమని ఈరోజు ప్రజలందరూ నిర్ణయించుకున్నారు.
బీఆర్ఎస్ నేతలు నా మీద విష ప్రచారం చేస్తే గల్లీ కూడా దాటరంటూ ఒక వార్నింగ్ ఇచ్చారు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
మనది డెమోక్రసీ ఉన్న కంట్రీ, భారతదేశము డెమోక్రసీ ఉన్న కంట్రీ. ఎవరైనా ఎక్కడైనా ఏమైనా చే చేసుకోవచ్చు. నడవనివ్వకపోవడానికి వాళ్ళ సొంతం కాదు ఈ హైదరాబాదు.
ప్రతి ఒక్కరికి హక్కు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరి విధంలో వాళ్ళు ఏ విధంగా బిహేవ్ కావాలనో ఆ విధంగా అవుతారు. ఈయన బెదిరించే బెదిరింపులకు ఏ ఒక్కరు భయపడడానికి సిద్ధంగా లేరు.
కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు పదే పదే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మాటలు రావు, ఆమె మాట్లాడడం రాదు, పాలన ఏం చేస్తుంది, ఖచ్చితంగా డిపాజిట్లు కూడా ఆమెకు రావంటూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు అది?
తప్పకుండా వస్తాయి. తనకు మాటలు రావని ఎవరన్నారు? కొద్ది గొప్ప విద్యాభ్యాసం ఉంది, కల్చర్ ఉంది. తన భర్త పదిహేను సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. సినిమా ఇండస్ట్రీలో కానివ్వండి, బిజినెస్లలో కానివ్వండి, తప్పకుండా తన రాణిస్తుంది. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా న్యాయం చేయడానికి ఆమె ముందు పడ్డది. ఆమెకు కూడా విద్యాభ్యాసం ఉంది.
పదేళ్ల కాలం పాటు మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి ఏనాడు కూడా మాట్లాడలేదంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసారు. అది మీరు ఎట్లా చూస్తారు?
కరిసే మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు అన్నట్టుగా రేవంత్ రెడ్డికి మొరగడం మాత్రమే వస్తుంది కానీ సునీత గారిలాగా సున్నితంగా మాట్లాడి పనులు చేయించడం అనేది గోపీనాథ్ గారి లాగా వాళ్లకు రాదు కాబట్టి వాళ్ళు అలాంటి ప్రచారాలు చేస్తున్నారు. అది ప్రజలు కూడా ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు.
ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ నేతలకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని ప్రజలు వేచి చూస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగా ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారా కాంగ్రెస్ నేతలకి?
ఎవ్వరు ఎవరికి బ్రహ్మరథం పట్టట్లేదు. స్వచ్ఛందంగా సునీత గారితో ప్రజలు వస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ నిలబడ్డ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారు ప్రతి ఒక్కరికి ఐదైదు వందల రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చి పిలిపించుకున్న ప్రజాజనం తప్ప ప్రజాబలం ఉంది, సునీత గారికే ఉంది ప్రజాబలం.
పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందంటూ కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీని విషయంలో మీరేం చెప్పదలుచుకున్నారు?
చాలా మటుకు డెవలప్ అయింది ktr గారి సమక్షంలో. IT development కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా ktr, మున్సిపల్ డెవలప్మెంట్ కానీ, అర్బన్ డెవలప్మెంట్, రూరల్ డెవలప్మెంట్ కానీ ktr గారి సమక్షంలో జరిగింది. మా ప్రభుత్వంలో జరిగింది. షాదీ ఖానా కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఎన్నో స్కీమ్స్ kcr గారు ఇంప్లిమెంట్ చేశారు. దానివల్ల ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండిరి. కానీ ఇప్పుడు మార్పు మార్పు అన్న నినాదంతో వాళ్ళు మార్పుని ఒక చండాలమైన వ్యభిచారం కంటే చండాలమైన పాలన చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు చాలా ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎలక్షనే మెయిన్ ఎజెండాగా తీసుకొని రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత రాబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా తెలంగాణ పార్టీయే తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవిస్తుంది. మా kcr గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. అప్పుడు మా తడాకా ఏందో చూపిస్తాం మేము.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గడప గడపకు చేరవేస్తున్నాం, ప్రజలంతా మా వైపే ఉన్నారు. మహాలక్ష్మి పథకం కావచ్చు, ఫ్రీ కరె ఫ్రీ కరెంట్ కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు అందుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలంతా మా వైపే ఉన్నారంటూ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఫ్రీ బస్ అని ఒకటి పెట్టిండ్రు. ఫ్రీ బస్సు తప్ప తెల్ల సన్న బియ్యం ఇస్తామని అంటున్నారు, ఇస్తున్నాం అంటున్నారు. కేవలం రెండు మూ రెండు నెలల క్రితం నుండే సన్న బియ్యం ఇస్తున్నారు. అవి ఎవరికి పనికిరాని బియ్యమే అవి. కావున ప్రజలు కూడా ఆ ఏ స్కీమ్స్ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ప్రజలలో వ్యతిరేకత చాలా వచ్చింది. కేసీఆర్కే మళ్ళీ మొగ్గు చూపుతున్నారు. వాళ్ళు ఎన్ని స్కీములు పెట్టినా ఏం పెట్టినా ఈరోజు ఫ్రీ బస్ అని పెట్టుకున్నారు. ఆడవాళ్ళే సిక్కలు సిక్కలు పట్టుకొని తన్నుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాము. ఇప్పటికే ఆర్టీసీ చాలా మునిగిపోయి ఉంది కాబట్టి ఈ ఫ్రీ బస్ అనేది క్యాన్సిల్ చేసి యథావిధిగా మహిళలకు కానీ పురుషులకు కానీ అన్ని రకాల ఆర్టీసీకి ఇన్కమ్ సోర్సెస్ కూడా జరగాలి, ఆర్టీసీ బాగుపడాలి మన రాష్ట్రంలో అంటే ఫ్రీ బస్ అనేది తీసివేయడం చాలా సంతోషం.
కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో మహిళలంతా కాంగ్రెస్ పార్టీ కోటేసే అవకాశాలు కూడా ఉంటాయి కదా, మీకు మైనస్ జరిగే అవకాశాలు కూడా ఉండుండవచ్చు కదా.
హండ్రెడ్ పర్సెంట్ మైనస్ జరిగే అవకాశాలే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓటేయడానికి సిద్ధంగా లేరు ప్రజలు. వాళ్ళు ఊహాగానాలతోటి వాళ్ళు చెప్పుకొస్తున్నారు కానీ తప్పుడు ప్రచారాలు ఎన్ని అభండాలు వేసినా సునీత గారి గెలుపు ఖాయం.
బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు, కేంద్రం నుంచి నిధులు పెద్ద ఎత్తున తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలంతా మా వైపే ఉన్నారని బీజేపీ పార్టీ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉంది. నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బీజేపీ పార్టీకి ఓటేసే అవకాశాలు ఉంటాయి.
వేస్తారా వేయరా అన్నది బీజేపీ విషయానికి వస్తే పెద్దగా ఎప్పుడు ప్రజలు ఎన్నడూ పట్టించుకోలేదు. అదే కిషన్ రెడ్డి అన్నగారు ఈరోజు భూగర్భ శాఖ బొగ్గుగని శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన తలుసుకుంటే ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయించవలసిన బాధ్యత అన్నగారి మీద ఉంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని ఆయన తీసుకుంటే తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కొద్ది గొప్ప బీజేపీకి అవకాశాలు ఉండొచ్చు, ఉండయని కూడా అనలేము. కానీ కార్మికులు అన్ని రంగాల్లో ప్రతి రంగంలో కూడా కార్మికులు చాలా కష్టపడుతున్నారు. హజార్డర్స్ ఉన్న ప్లేస్లో సింగరేణి కార్మికులు ముఖ్యంగా బాధపడుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ కనీసం మూడు నుండి నాలుగు నెలల జీతం వరకు వాళ్లకు కట్ అవుతుంది. వాళ్ళ తల్లి గర్భంలో నుండి పిండం కదా బయటికి వెళ్తే ఎంత అవస్థ అవుతుందో ఆ విధమైన జీవన శైలి భూగర్భ శాఖలో పనిచేసే కార్మికులది. కాబట్టి మా అన్నగారు కిషన్ రెడ్డి గారు దయతలిసి సింగరేణిలో ఏ బాధలు ఉన్నా కానీ కార్మికుల పక్షాన ఆయన కొట్లాడి సింగరేణి కార్మికులందరికీ న్యాయం చేయాలని నేను అన్నగారికి విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో బీజేపీ ఎట్లుంటుందో మనం బీజేపీ విషయానికి వస్తే నేనేం చెప్పలేను. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎప్పుడు ప్రాంతీయ పార్టీలకే పట్టం కడతారు తప్ప నేషనల్ పార్టీస్ అనేది అతి తక్కువ.
ఫైనల్గా చెప్పండి, మాగంటి సునీతకు ఎంత పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి నియోజకవర్గంలో?
జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో దాదాపు ఫిఫ్టీ నుండి సిక్స్టీ థౌజండ్ మెజార్టీతో సునీత గారు గెలుపు విజయం సాధిస్తారు.
అమ్మ, నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది, బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే అని బలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
వాళ్ళు ప్రచారం చేసినంత మాత్రాన కాదు కదా నాన్న. ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, సునీత గారే గెలుస్తున్నారు యాభై ఆరు అరవై మెజారిటీ తోటి.
అంటే రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలంతా అధికార పార్టీకే పట్టం కట్టే అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఎందుకంటే ఒకవేళ అధికార పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే నిధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా.
వాళ్ళు సెలక్షనే రాంగ్ టికెట్ ఇచ్చిండ్రు, ఇయ్యడమే కరెక్ట్ పర్సన్కు టికెట్ ఇవ్వలేదు. ఎట్లా గెలుస్తారు అనుకుంటారు?
నవీన్ యాదవ్ కూడా సామర్థ్యుడే అంటున్నారు కదా.
కాదు, సమర్థుడు అంటే వాళ్ళ నాన్నగారి నుంచి వస్తుంది కదా, కుటుంబం నుంచి. నాన్నగారు ఏ విధంగా చేసిండ్రు, ఆయన ఇంతకుముందు దాదాగిరి చేసిండ్రు, అవన్నీ ఉంటాయి కదా, వాటి మీదనే నవీన్ యాదవ్ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
నలభై ఏళ్ళ కాలం నుంచి ఏదైతే చిన్న శ్రీశైలం యాదవ్ ప్రజల్లో ఉన్నాడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు, పేదలకు ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళని ఆదుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చింది. ప్రజలు ఆయనకు బ్రహ్మరథం కడతా ఉన్నారు, ప్రజలు ఆయనకు పట్టాభిషేకం చేయబోతున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
వాళ్ళది వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు, కానీ అవి ఒట్టి మాటలే. ఖచ్చితంగా సునీత మేడం గారే గెలుస్తున్నారు.
అంటే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు, అదేవిధంగా ఉచిత కరెంట్ అని చెప్పారు. ఇవన్నీ ప్రజలు చూసి మరి కాంగ్రెస్ పార్టీ ఓటేసే అవకాశాలు కూడా ఉంటాయి.
ఇరవై ఐదు వందలు ఇస్తున్నారా మరి? మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తలేరు కదా. ఇప్పుడు పథకాలు పెట్టిండ్రు, ఆరు పథకాలు పెట్టిండ్రు. పథకాలు ఇంప్లిమెంటేషన్ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆ మార్పు అనేది తీసుకొచ్చి నేను అన్ని రకాలుగా నేను లబ్ధి చేకూరుస్తానని చెప్పి చెప్పారు, కానీ రాలే కదా అవన్నీ. ఒక
ఒక్కసారి నమ్మండి, ఒక్కసారి నమ్మండి అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఒక్కసారి నమ్మే అవకాశం
నమ్మరు, వాళ్ళ కార్యకర్తలకే వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. ఫస్ట్ రేవంత్ రెడ్డిని వాళ్ళ జిల్లా రోడ్డు మంచిగా చేసుకోమను. రోజు పది యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మొత్తం పిల్లలు అందరు పోతారు. మొన్న ముగ్గురు పిల్లలు ఎట్లా చనిపోయారు. ఫస్ట్ ఆ జిల్లా చూసుకోమను, ఆయన జిల్లా చూసుకుని ఆ రోడ్డు మంచిగా చేసుకుని అప్పుడే ఆయన పేరుకు వస్తుంది.
అంటే యాక్సిడెంట్ కావడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం
అంటే ఈయన వచ్చి రెండేళ్ళు అయింది కాలేదా? మరి అప్పుడేం చేస్తుండు? అప్పటి నుంచి ఏం చేస్తుండు? అప్పుడేం చేసిండు? రోజు మా పిల్లలందరూ బస్సు ఎక్కుతుర్రు, పోయొచ్చేదాకా మాకు ప్రాణాలు ఎట్లా ఇస్తున్నాయి.
ఎందుకు అట్లా, ఎందుకు భయం అవుతుంది?
రోడ్లు చిన్నగా ఉన్నాయి, రోజు పది యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఆడ.
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే ఆయన జిల్లా, ఆయన కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు.
మరి ఎందుకు ఎట్లా చేస్తుండు ప్రయాణం? ఎట్లా చేస్తుండు? హెలికాప్టర్లో పోతుండా? మరి చూస్తలేడా? ఎన్ని యాక్సిడెంట్ ఎంతమంది చచ్చిపోతారు చూస్తలేడా? ఇప్పుడు రేవంత్ రెడ్డిని తక్షణం అక్కడ మంచి చేయాలి, రే మొత్తం ఆయన జిల్లా అంతా మంచిగా చేయాలి, రోడ్స్ రావాలి చేయాలి. ఇంత రోడ్లు ఎట్లా పోతాయి?
అంటే రాష్ట్రంలో ఖజానా లేదని చెప్తా ఉన్నాడు, డబ్బులు పనులు చేద్దామన్నా డబ్బులు లేదు, డబ్బులు పుట్టట్లేదు, అప్పేవాడు చేయట్లేదు, నమ్మట్లేదు అని చెప్తా ఉన్నాడు.
ఎందుకు లేదు, పో పోతే తెచ్చుకుంటుండు అంత. రాహుల్ గాంధీకి పంపిస్తున్నాడు, రాహుల్ గాంధీకి పంపిస్తుండు అంతా ఆడ బీహార్ ఎలక్షన్ కి అంతా పంపిస్తుండు తెలుసా?
రాహుల్ గాంధీ?
ఎందుకు పంపిస్తున్నారు?
ఆడ ఎలక్షన్ అవుతుంది బీహార్లో, ఆయనకు పైసలు లేవు, ఈయన అంత ఫండ్ జమ చేసి అక్కడ పంపిస్తుడు.
మరి వాళ్ళు చెప్పినట్టు వినాలి.
ఎట్లున్నది ఆ రేవంత్ రెడ్డి గురించి జనాలు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
ఏమనుకుంటారు, బొట్టు పొట్టు తిడుతున్నారు అందరు. తిట్టనోడు పాపాత్ముడు. అందరు యూత్ అయితే రోజు పొద్దున్న లేచి తిడుతున్నారు.
ఊర్లలో పోండి.
ఆడోళ్ళంతా ఘన స్వాగతం పలుకుతున్నారట రేవంత్.
ఎవరు వలుకుతలేరు, ఐదు వందలు ఇస్తే వలుకుతుర్రాడు, పుట్టి వలుకుతలేరు, ఇస్తున్నారట చెప్తుర్రు కదా.
ఇస్తున్నారు డబ్బులు నిజంగానే వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు అని చెప్తున్నారు వాళ్ళు.
బీఆర్ఎస్ వాళ్ళు లేదు పాపం, వాళ్ళే ఐదు వందలు ఇస్తే
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి?
సునీత గెలిచే అధిక అవకాశం ఉంది.
అంటే మాగంటి సునీతకు మాట్లాడడమే రాదు, ఆమె పాలన.
అంటే మొన్న భర్త చచ్చిపోతే ఎట్లా పడుతుంది అంటే బయటకు వచ్చి మాట్లాడుతుందా? మాట్లాడొచ్చా? వాళ్ళ భార్యలు వాళ్ళ భర్తలు చచ్చిపోతే వాళ్ళు అట్లనేనా? కాంగ్రెస్ వాళ్ళు అట్లనే వస్తారా? రమ్మని వాళ్ళ భర్తలు చచ్చిపోతే, అసలు మొన్ననే కదా చనిపోయింది, ఎట్లా మాటలు వస్తాయి ఆమెకు?
వెంటనే రావు కదా మాటలు.
వస్తాయి, ఎందుకు రావు? ఇప్పుడు మేము అట్లే బయటకు వస్తేనే మాట్లాడతాం కదా.
ఓట్ల కోసం ఏడుస్తుందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు మంత్రులు అంటున్నారు.
ఎందుకు ఏడుస్తారు? ఎవరైనా భర్త చచ్చిపోయి ఓట్ల కోసం ఏడుస్తారా? కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోరా? ఎవరు చచ్చిపోతే వాళ్ళ భార్యలు అట్లనే ఏడుస్తారేమో, వాళ్ళ మగోళ్ళు చచ్చిపోతే.
మహిళలు అంటుర్రా ఇరవై ఐదు వందలు వస్తలేవు, పింఛన్లు వస్తలేవు.
ఎవరికి వస్తలేవు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ లీడర్స్ వాళ్ళ వాళ్ళకే వస్తుంది, ఎవరికి వస్తలేవు.
బీజేపీ పార్టీ మేము గెలుస్తామని చెప్తుంది కదా,
బీజేపీ అంటే ఇక తెలియదు, గెలవదు. ఎప్పుడైనా మన రాష్ట్రంలో ఎప్పుడన్నా వచ్చిందా?
అంతే అంటున్నా.
వచ్చిర్రా ఎప్పుడన్నా? సీఎం అయ్యిరా ఎవరన్నా? రాదు,
కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తా అంటున్నారు.
గెలవదు.